Tulasi news స్వాగతం. కందుకూరు అంకమ్మ తల్లి గుడి ముందు ఖాళీ స్థలం చుట్టూ ఫెన్సింగ్ చేయడం తప్పులేదు. కానీ అక్కడ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఓపెన్ చేస్తారు, అక్కడ వివరాలు ఎవరికీ తెలియదు. కానీ బయట నుంచి వచ్చిన ప్రజలు తెలియక కార్లు లోపల పెట్టి పక్కన హాస్పిటల్కు లేక వేరే పని మీద పక్కకు పోయిన తర్వాత ఈ వాచ్మెన్ గారు తాళాలు వేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. తెలియక చిన్నపిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళు, హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు, ఇంతకుముందు రోజుల్లో అది ఓపెన్ ప్లేస్ కాబట్టి అక్కడ పెట్టేవాళ్ళు. దానివల్ల జనాలకు బాగా ఇబ్బందిగా ఉంది. ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా పార్కింగ్ ఎక్కడా లేక నాకు తెలియక నేను కూడా కార్ పార్కింగ్ చేసి అక్కడి నుంచి వెంగమాంబ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి నడుచుకుంటూ మళ్ళీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నడుచుకుంటూ అక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం రెండు అయిపోయింది టైం. అక్కడికి వెళ్ళి చూస్తే రెండు గేట్లకి లాక్లు వేసేస్తున్నాయి. అక్కడి నుండే పంతులు గారిని అడిగితే వాచ్మెన్ గారు ఇప్పుడు రారు, సాయంత్రం ఐదింటికి వస్తారని చెప్పారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు దాకా నేను అక్కడే ఉన్నాను. ఆయన వచ్చిన తర్వాత నా కారు బయటకు తీయడం జరిగింది. అక్కడ బోర్డులు ఏర్పాటు చేయాలి, లేదా మైక్ అనౌన్స్మెంట్ కూడా చేయాలి. అది కూడా తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే ఇక్కడ రూల్స్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. దీనివల్ల జనాలు ఇబ్బంది పడకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. టైమింగ్స్, బోర్డులు జనాలకి కనబడే విధంగా గేట్లు పెడితే ఎవరికైనా అర్థమవుతుంది. ఇది తక్షణ చర్యలుగా తీసుకోవాలని కోరుతున్నాం.
తెలిసింది నాకు.
ఇప్పుడు నేను కూడా కాదనలేదు సార్. ఇప్పుడు నేను
మీ జాబ్ మీరు చేయటం తప్పని నేను అన్నాం, మీరు చేయటం నేను తప్పని నేను అనలా. జనాలకి ఎంతవరకు తెలుసు దీని గురించి? మీకు తెలుసా? చిన్నప్పటి నుంచి మీది ఊరే కదా? ఏ ఊరు మీది? పలుకూరు. ఈ సరౌండింగ్లో ఇంతకు ముందు ఎన్ని బళ్ళు ఉండేది, ఎన్ని ఇక్కడ మామూలు కార్యక్రమాలు జరిగేది? ఎక్కడన్నా లేదు కదా. సరే, నాకు కూడా తెలియక పెట్టాను నేను, లేదు తెలిస్తే నేను అసలు పెట్టేవాడిని కాదు. నేను కూడా వద్దనేవాడిని, నన్ను పెట్టేవాడిని కూడా.
ఉదయం నేను కూడా పదకొండున్నర పదకొండున్నరకి వేసాను సార్ తాళం. పదకొండున్నరకి వేసి ఒక అరగంట కూర్చో ఉన్నాను. కావాలంటే ఇక్కడ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన అడగండి వస్తారేమోనని.
ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి జరుగుతా అక్కడ ట్రాఫిక్ ఆగిపోతా నేను ఇబ్బంది పడతానని ఎక్కడికొచ్చి ఆడ పెట్టిపోయా గబక్కన.
అందుకే వస్తారని ఒక అరగంట చూశాను.
నేను రెండు గంటలకి ఎక్కడికొచ్చి చూసేసరికి తాళాలు వేసి ఉండే వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదన్నారు.
నేను పన్నెండున్నరకి వెళ్ళాను ఇంటికి.
మీ మీద మాత్రం కొద్దిగా బ్యాడ్గా క్రియేట్ అవుతుంది, జాగ్రత్తగా చూసుకోండి మీరు.
తర్వాత తీయమన్నారు. గుడి టైమింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు తీసి మిగతా టైంలో గేట్ వేయమన్నారు. అదే మీరు చెప్పారు సార్.
మీరు నేను ఒక మాట చెబుతానండి, ఇది ఒకప్పుడు అందరికి ఓపెన్ ప్లేస్, ఇది తెలియక ఎవరో ఒకరు పెడుతుంటారు. మీరు గబక్కన తాళం వేసుకొని పోయి నేను రాను అని అన్నారట. నేను వాళ్ళతో మాట్లాడితే సాయంత్రం నువ్వు నాలుగు గంటల దాకా ఐదు గంటలు అప్పుడు నీ టైం ఏమన్నా గుడి టైం ఏమన్నా వెంకటేశ్వర స్వామికి లేదే, నీకు ఎట్ట వచ్చింది ఇది?
రానని కాదు, ఈఓ గారు
ఎవరు ఆయన వియ్యో నెంబర్ చెప్పు. జనాలు తెలియక ఎవడో పొరపాటున గబక్కన బండి పెట్టిపోతారు, ఎవరు దానికి బాధ్యత?
మీ ఇష్ట ప్రకారంగా మీరు తాళాలు వేసుకొని రెండు పక్కల పోతే కారు పొద్దుటి నుంచి ఆడ పెట్టుకొని కూర్చొని ఉన్నాను నేను. ఇక్కడ మాకు ఇంకేం పనులు లేవా?
ఈవో గారు
నువ్వు తాళం వాళ్ళకన్నా ఇచ్చిపోవాలా, లేదంటే మైక్ అనౌన్స్మెంట్ చేయండి, ఎవరు పెట్టకుండా ఉంటారు. నాకు తెలియక నేను పెట్టా, నేను నేను ఎంత నష్టపోయినా నాకు తెలుసు.
లేదా బోర్డు పెట్టాలి ఇక్కడ.
ఇక్కడ బోర్డు ఏమైనా పెట్టారా ఎప్పుడు?
అంటే చెప్తాను సార్ ఈవో గారు.
ఇంతకు ముందు కూడా చాలా మంది కంప్లైంట్ చేశారు నాతోటి కూడా, సుమన్ టీవీ వాళ్ళకు కూడా పెట్టాను నేను. మీ పేరేం పేరు?
మాలేదు.
మాల్యాద్రి. మీరు గవర్నమెంట్ జాబ్ కాదు ఇదేమన్నా? ఏ ఉద్యోగం చేస్తున్నారు మీరు? ఎట్లా ఇచ్చారు మీకు? ఎవరు ఇచ్చారు మీకు ఈ జాబు? ఏ గవర్నమెంట్లో ఇచ్చింది? వైసీపీ గవర్నమెంట్ ఇచ్చిందా?
లేదు, నేను అప్పుడు ప్రస్తుతం ఈవో నారాయణ సార్.
సార్ నేను ఒకటే చెబుతాను, దేవుడు గుడిది కందుకూరు మొత్తానికే కాదు, చుట్టుపక్కల అందరూ కూడా అంకమ్మ తల్లి అంటే అంత గౌరవం. నువ్వు తాళాలు వేసుకొని మేలకుండా పోతే ఎట్టా?
ఈవో గారితో మాట్లాడు.
చెప్పండి, నెంబర్ చెప్పండి.
Nine six
Nine six four double two
four double two double double four double three nine nine.
double four double three nine. ఈయన వియ్యో గారా? ఒకసారి లోపలికి రా, తాళాలది.